డియర్ ఫ్రెండ్స్, హై రైజెస్లో అమ్యూనిటీస్ గురించి మన ఛానల్ డిస్కస్ చేసినంత బహుశా ఏ ఛానల్ ఇప్పటి వరకు డిస్కస్ చేయలేదు. మియాపూర్లో ఉన్న URBAN RISE, అక్కడ ఫేజ్ 1 రెసిడెంట్స్ ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు స్విమ్మింగ్ పూల్లో పడి చనిపోవటం జరిగింది. అసలు ఈ ఘటన ఎలా జరిగి ఉంటుంది? వేల జనాలు ఉండే బిల్డింగ్ మధ్యలో ఒక ఓపెన్ స్విమ్మింగ్ పూల్ పెడితే పిల్లలు అనుకోనో అనుకోకుండానో, అనుభవం లేకనో జ్ఞానం లేకనో ఆ స్విమ్మింగ్ పూల్లో దిగితే పరిస్థితులు ఎలా ఉండొచ్చు అని ఇంగిత జ్ఞానం లేకుండా లగ్జరీ పేరుతో, అమ్యూనిటీస్ పేరుతో ఈ ఓపెన్ స్విమ్మింగ్ పూల్స్ పెట్టడం వల్ల ఇలాంటి ఘటనలు ప్రతి ఏటా కొన్ని జరుగుతూనే ఉన్నాయి. మన ఛానల్లో మీ అందరికీ చెప్పాను, రాబోయే రోజుల్లో మీరు హై రైజెస్లో అమ్యూనిటీస్ వల్ల జరిగే ప్రాబ్లమ్స్, దానివల్ల లీగల్ కేసెస్ ఫైల్ అవుతాయి, దానివల్ల ఈ హై రైజెస్ యొక్క అసలు నిజ స్వరూపం బయటపడుతుంది. లగ్జరీ పేరుతో అవసరం లేని అమ్యూనిటీస్ ఇచ్చి సేఫ్టీ ప్రికాషన్స్ గాలికి వదిలేసి జనావాసాల మధ్యలో ఓ 10-15 అడుగుల స్విమ్మింగ్ పూల్ కడితే అది పేరెంట్స్ ప్రాబ్లం కావచ్చు, బిల్డర్ ప్రాబ్లం కావచ్చు, మెయింటెనెన్స్ యొక్క నిర్లక్ష్యం కావచ్చు. కానీ ప్రాణాలు బలిగొనే అమ్యూనిటీస్ పెట్టే బదులు మన అంటే ఫెసిలిటీస్ మనకు ఈజీ అయ్యేలా బేర్ మినిమం ఫెసిలిటీస్ వాళ్ళు చక్కగా మెయింటైన్ చేస్తే బాగుండు అని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో రాయండి.